Vishnu Puranam పురాణములన్నిటికీ కూడా మొదటిది అని చెప్పుకున్నాం. వ్యాస భగవాను తండ్రి పరాశరమహర్షి ఈ విష్ణు పురాణాన్ని ఒక అందమైన కరదీపికగా ఇస్తే దాన్ని ఆధారంగా చేసుకుని పద్దెనిమిది పురాణములు, పద్దెనిమిది ఉపపురాణములు బయలువెళ్ళాయి అన్నది కూడా పరిశీలించాం. అందువల్ల విష్ణు పురాణంలో సందర్భోచితంగా అక్కడక్కడ కొన్ని నియమాలు, ఆచారాలు, ధర్మాలు చెప్తాడు పరాశరమహర్షి. దాంట్లో విష్ణు ఆరాధన ఎలాగా, భగవదారాధన ఎలాగా అని అడిగితే, యజన్ యజ్ఞాన్ యజతి ఏనం జపతి ఏనం జపన్ నృప అని మొదలుపెట్టి యజ్ఞము చేయడం ఎలాగా, పూజ చేయడం ఎలాగా, జప హోమాదులు ఎలాగా నియమాలు చెప్పారు. ఆ నియమాలు ఎందుకు చెప్పారు అంటే, రాను రాను కాలం గడుస్తున్న కొద్దీ కాలం మారుతుంది, ప్రజల లక్షణాలు మారుతాయి, యజ్ఞాలు చేసే విధానం మారిపోతుంది, జపాలు చేసే విధానం మారిపోతుంది, స్తోత్రాలు చదివే విధానం మారిపోతుంది. మనం చూస్తూనే ఉన్నాం, బీజాక్షరములతో స్తోత్రాలు ఉంటాయి. వాటిని ఒకప్పుడు ఒక రకమైన సాధన చేసిన వాళ్ళు, ఒక రకమైన పావిత్ర్యాన్ని శరీరంలో నిలుపుకోగలిగిన వారు మాత్రమే చేసేవారు. తర్వాత తర్వాత ఏమైంది, బీజాక్షరాలున్న మంత్రాలు కూడా సెల్ ఫోన్ రింగ్ టోన్లా మారిపోతున్నాయి. లేకపోతే ఎక్కడో కూర్చుంటే ఎక్కడ పడితే ఎక్కడ జపం చేసుకోవచ్చు అనేవాళ్ళు కొంతమంది, ఎలాగైనా చదవచ్చు తప్పులు వస్తే ఏముంది అనేవాళ్ళు కొంతమంది. ఇందుకనే చెప్పాడు యజన్ యజ్ఞాన్. నిజమే, నువ్వు కార్యాలయంలో పనిచేస్తున్నప్పుడు నీకెంతటి అనుభవం ఉన్నా కూడా ఆ కార్యాలయం తాలూకు నియమాలు పాటిస్తావా పాటించవా? నిజమే, నువ్వు దాంట్లో ఉద్యోగంలో చేరిన రోజున ఆ కార్యాలయం ప్రారంభ దశలో ఉంది. అప్పుడు ఎవడికి తోచినట్టు వాడు చేశారు. ఒక వ్యవస్థ ఏర్పడింది. వ్యవస్థ ఏర్పడినప్పుడు కూడా నేను ఇంతకుముందు ఇలా చేశా కనుక ఇలా చేస్తా అంటే ఒప్పుకుంటావా? కుదరదు కదా. ఏ శాస్త్రమైనా అంతే, వైద్యం కావచ్చు, వేదము కావచ్చు, మరొకటి కావచ్చు, మరొకటి కావచ్చు. అంచేత ప్రాథమిక సూత్రాలన్నవి ఎప్పుడూ కూడా పునాదులు లాంటివి, దాన్ని మార్చే ప్రయత్నం చెయ్యకూడదు. పునాదికి భంగం కలగకుండా భవంతి నిర్మించుకున్నట్టుగానే మనం కూడా పనులు అలా చేయాలి. అందుకని నియమావళి అవసరము.
ఒక ఇంటిలోనే నలుగురు ఐదుగురు ఉన్నట్టయితే వాళ్ళ వాళ్ళ ప్రవర్తనకే ఒక నియమావళి ఏర్పరిచారు కదా. ఉన్నది నలుగురే కదా. అలాంటిది నలుగురికే నియమావళి ఉన్నప్పుడు మరి రోడ్డు మీదకి వెళ్ళినట్టయితే పదిహేను మంది ఉంటారు, అక్కడ నియమావళి కావాలి కదా. వాహనాలు ఉంటాయి, చక్రాల వాహనాలు ఉంటాయి, భారీ వాహనాలు ఉంటాయి, బరువులు మోసేవాళ్ళు ఉంటారు, నియమావళి అవసరమే కదా. అలాంటి నియమావళిని చెప్పాడు ఇక్కడ సదాచారం అనే పేరుతోటి. దానికి ఏం చెప్పాడు? భగవదారాధన చేస్తున్నాము అని నీవు అనుకున్నట్టయితే ఆరాధనలో నియమాలు తప్పవద్దు. ఎందుకోసం చెప్పాల్సి వచ్చింది? ఆధునిక కాలంలో మన భారతీయ సంబంధమైన దేవాలయాల్లో మాత్రమే ఆ విచ్చలవిడితనం కనిపిస్తుంది. అంటే ఎలా పడితే అలా దేవాలయంలోకి వెళ్ళవచ్చును, ఎలాంటి ఆహార్యమైనా పర్వాలేదు, ఎలాంటి రూపమైనా పర్వాలేదు, ఎలాంటి కట్టు బొట్టు ఆచారం ఉన్నా పర్వాలేదు. మరి అదే ఇతర సాంప్రదాయాల్లో ఆలయాల్లో అక్కడ నియమాలు ఉన్నాయి. కొన్ని చోట్ల తలకి గుడ్డ చుట్టుకుంటే కానీ లోపలికి వెళ్ళడానికి లేదు. కొన్ని చోట్ల ఒంటి మీద చర్మము తాలూకు బెల్టులు ఉంటాయి, జంతు చర్మాలు, అలాంటివి ఉంటే లోపలికి వెళ్ళడానికి వీల్లేదు. ఇలా నియమాలన్నీ వాళ్ళు పాటిస్తున్నారు. మనమేం చేస్తున్నాం? ఒక రామాలయమా, కృష్ణాలయమా, కేశవస్వామి ఆలయమా, మరొక స్వామిదే, అమ్మవారిదే, శివాలయమా, పట్టింపులు లేవు. ఇష్టం వచ్చినట్టు పెడుతున్నాం, వస్తున్నాం, అక్కడ తోచిన పద్ధతిలో ఉంటున్నాం మనం. అంటే అన్ని ఆలయాల్లో కాదు, ప్రధానమైన ఆలయాల్లో జాగ్రత్తలు ఇంకా పాటిస్తున్నారు. అంచేత అది పనికి రాదు. అంటే దేవాలయ సందర్శనం చేసేటప్పుడు నియమాలు పాటిస్తే చాలు, దేవతారాధన చేసినట్టే, అంతకంటే ఏమీ లేదు. తర్వాత పెద్దలు కనిపిస్తే గౌరవించే విధానం ఉంటుంది. అలాంటి విధానములు ఇవన్నీ కూడా విష్ణు ఆరాధనలో భాగాలు అని చెప్తాడు మనకి పరాశరమహర్షి.